సామాన్యులు, చిరు వ్యాపారులపై భారం తగ్గించేందుకు జీఎస్టీ విధానంలో కీలక సవరణకు కేంద్రం సిద్ధమైంది. ఇకపై జీఎస్టీలో ఐదు, పద్దెనిమిది శాతం స్లబ్ల విధానాన్ని కేంద్ర ఆర్థిక శాఖ ప్రతిపాదించింది. ఇప్పటి వరకు ఉన్న పన్నెండు, ఇరవై ఎనిమిది శాతం స్లబ్కు స్వస్తి పలకనుంది. దీపావళి కానుకగా ఈ కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దీంతో అనేక వస్తువుల ధరలు దిగి వచ్చే అవకాశం ఉంది. మరి అవేంటో ఓసారి చూద్దాం. సవరించిన విధానాన్ని జీఎస్టీ మండలి ఆమోదిస్తే ప్రస్తుతం పన్నెండు శాతం స్లబ్లో ఉన్న తొంభై తొమ్మిది శాతం వస్తువులు ఐదు శాతం పన్ను శ్రేణిలోకి వెళ్ళనున్నాయి. ఇక అదేవిధంగా ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లబ్లో ఉన్న వస్తు సేవలో తొంభై శాతం పద్దెనిమిది శాతం పన్ను రేటుకు మారనున్నాయి. ఈ కొత్త విధానంతో జౌలి, ఎరువులు, విద్యుత్, ఆటోమేటిక్, హస్తకళలు, వ్యవసాయం, వైద్యం, బీమా రంగాలకు లాభం చేకూరుతుంది. ప్రస్తుతం బీమాపై పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉండగా దాన్ని ఐదు శాతానికి తగ్గించే అవకాశాలున్నాయి. అవసరమైతే సున్నాకు కూడా తీసుకురానున్నట్లు తెలుస్తుంది. ఇక సేవల రంగంపై పద్దెనిమిది శాతం జీఎస్టీ విధించే అవకాశం ఉంది. మరోవైపు హానికర వస్తువులపై నలభై శాతం ప్రత్యేక పన్ను విధించే అవకాశాన్ని కేంద్రం పరిశీలిస్తుంది. జీఎస్టీ సవరణలతో ధరలు తగ్గే అవకాశం ఉన్న వస్తువులు వివరాలు చూస్తే toothpaste, tooth powder, hair oil, సబ్బులు, గొడుగులు, కుట్టు మిషన్లు, ప్రాసెస్డ్ ఫుడ్స్, కండెన్స్డ్ మిల్క్, కూరగాయల వంటి ప్యాక్డ్ ఫుడ్స్, ప్రెషర్ కుక్కర్లు, వాటర్ ఫిల్టర్లు, ప్యూరిఫైయర్లు, ఎలక్ట్రిక్ ఐరన్స్, కంప్యూటర్లు, గీజర్లు, వాక్యూమ్ క్లీనర్లు, నాన్ కమర్షియల్, రెడీమేడ్ దుస్తులు, ఐదు వందల నుంచి వెయ్యిలోపు ఉన్న పాదరక్షలు, చాలా రకాల వ్యాక్సిన్స్, హెచ్ఐవి, హైపటైటివ్ చాలా రకాల వ్యాక్సిన్లు, హెచ్ఐవి, హైపటైటిస్, టీబీ డయాగ్నోస్టిక్స్ కిట్లు, కొన్ని రకాల ఆయుర్వేద ఔషధాలు, జామెట్రీ బాక్సులు, మ్యాప్లు, గ్లోబులు, సోలార్ వాటర్ హీటర్లు, అల్యూమినియం, స్టీల్తో తయారు చేసిన వంట పాత్రలు, ఇతర సామాగ్రి, నాన్ కిరోసిన్ స్టవ్ సైకిళ్ళు, ప్రజా రక్షణ వాహనాలు, వ్యవసాయ పరికరాలు, వెండింగ్ మెషిన్లు, బ్లేడ్ టైల్స్, లగ్జరీ లగ్జరీ కాని వేరియంట్లు, liquid soaps, cement, readymix concrete, A C, T V, రిఫ్రిజిరేటర్లు, washing మిషన్లు, డిష్ వాషర్లు, కారు, మోటార్ సైకిళ్ళు, సీట్లు, సైకిళ్ళు, వ్యవసాయ వాహనాలకు వాడే రబ్బర్ టైర్లు, ప్లాస్టర్లు, ప్రోటీన్ సప్లిమెంట్స్, షుగర్ సిరప్లు, అరోమా కాఫీ, కాఫీ ఉత్పత్తులు, గ్లాసులు, అల్యూమినియం, రేజర్లు, ప్రింటర్లు, మానిక్యూర్, పెడిక్యూర్ కిట్ల ధరలు గణనీయంగా తగ్గే అవకాశం ఉన్నాయి.